కోఆర్డినేషన్కి పనికొస్తారు. మనం చేసే వర్క్లో ఎదురయ్యే సవాళ్ళని లేకపోతే ఇబ్బందుల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి వారు ఉపయోగపడతారు. మనం చేసిన బెస్ట్ ప్రాక్టీసెస్ ఏమన్నా ఉంటే వాటిని మల్టిప్లై చేయడానికి, ఒక చోట నుంచి ఇంకో చోటకి ఆ ప్రాక్టీసెస్ని ఇంకా బెటర్గా ట్రాన్స్ఫర్ చేయడానికి మనం వీరి సేవలు ఉపయోగించుకుంటాం. అయితే ఇక్కడ ఇది ఎవరి ఈ పని అనేది ఏ ఒక్కరిదో కాదు, అందరూ ఒకటే లక్ష్యంతో కలిసికట్టుగా పనిచేస్తే మనం ఖచ్చితంగా అనుకున్న లక్ష్యం సాధించగలుగుతాం. మనం అనుకోవచ్చు, మనం ఇప్పుడున్న పోస్టులో ఒక సంవత్సరం ఉంటాం, లేకపోతే 4 సంవత్సరాలు ఉంటాం, లేకపోతే మన పాత్ర పరిమితి కొంత పరిధులకు లోబడి ఉంటుంది. సో మనం ఎన్ని చేయగలుగుతామా లేదా అనేది మీకు ఒక సందేహం రావచ్చు. కానీ ఖచ్చితంగా మనం ఒక సిస్టమేటిక్గా ఒక పద్ధతి ప్రకారం ఒక ప్లానింగ్ చేసుకొని దానికి సంబంధించి టైం లైన్స్ పెట్టుకొని మనం కనుక ముందుకెళ్తే ఖచ్చితంగా దీన్ని అనుకున్నది సాధిస్తాం. మాకు కూడా ప్రజలు ఇచ్చింది 5 సంవత్సరాల కాలం, అందులో 1 సంవత్సరం అయిపోయింది. ఈ 4 సంవత్సరాలు మనం పనిచేస్తూ భవిష్యత్తుకు సంబంధించిన ఇంకొక 20-22 సంవత్సరాల ఒక పక్కా ప్రణాళికతో ముందుకెళ్తే ఖచ్చితంగా ఇది మనం సాధించగలుగుతామనే నమ్మకం ఉంది. కాబట్టి మీరు మీ అందరి పరిధిలో మొదటగా మన డిపార్ట్మెంట్కి సంబంధించి మీకు అందరికీ పూర్తి అవగాహన ఉంటుంది. ఆ డిపార్ట్మెంట్కి సంబంధించి పరిధిలో ఉండే గ్రామాలు కానీ, మండలం కానీ, లేకపోతే 2-3 గ్రామాల పరిధిలో ఉన్న పరిస్థితుల్ని మీరు పూర్తిగా అర్థం చేసుకోవడం, ఆకలింపు చేసుకోవడం, అవగాహన చేసుకోవడం జరిగితే ఆటోమేటిక్ ఇంకా బెటర్గా ఏం చేయొచ్చు అనేది మనకి.
నమస్కారం. ఈరోజు చాలా సంతోషం, ఒక చక్కటి కార్యక్రమానికి మమ్మల్ని ఆహ్వానించిన గౌరవ పర్చూరు శాసనసభ్యులు సోదరుడు ఏలూరి సాంబశివరావు గారికి, ఈరోజు ఈ విజన్ 2047 డాక్యుమెంట్కి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవ డ్వామా పీడీ గారికి, వేదిక మీద ఉన్న మన కార్పొరేషన్ చైర్మన్ విజయ్ కుమార్ గారికి, ఏఎంసీ చైర్మన్ గారికి, ఇక్కడికి విచ్చేసిన పర్చూరు నియోజకవర్గ అధికారులకు, బాపట్ల జిల్లా వివిధ స్థాయిలో ఉన్న అధికారులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ నా నమస్కారాలు. చాలా సంతోషం. ఇప్పుడు ఈ యొక్క విజన్ 2047 డాక్యుమెంట్ గురించి గౌరవ శాసనసభ్యులు కానీ అధికారులు కానీ చాలా సుదీర్ఘమైన చర్చ జరిగింది.
ఇక్కడ 94 ఉద్యోగం స్టార్ట్ చేసిన అధికారులు ఎంతమంది చేతులు ఒకసారి మీ కెరీర్ స్టార్ట్ చేసిన 94 నుంచి ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు ఇక్కడ? 94 తర్వాత అప్పుడు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విజన్ 2020 అని అనౌన్స్ చేసినప్పుడు మీరు అందరూ నవ్వుకొని ఉంటారు, నిజమేనా చెప్పండి? ఆ రోజు విజన్ 2020 అంటే చాలామంది గ్రామస్థాయి నాయకులు కానీ కార్యకర్తలు కూడా ఇది అయ్యేది కాదు అనుకున్నారు. ఆ రోజు విజన్ 2020 రూపొందించడం వల్లే ఈరోజు మనకి సాఫ్ట్వేర్ రంగం హైదరాబాదు చాలా అభివృద్ధి చెందింది. ఒక హైటెక్ సిటీ కానీ, ఔటర్ రింగ్ రోడ్డు కానీ, ఒక శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానీ, అలాగే సైబర్ సిటీ అనే ఒక కొత్త నగరం రూపకల్పనే విజన్ 2020 యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే గ్రామీణ ప్రాంత నియోజకవర్గాలైన పర్చూరు కానీ, కొండేపి కానీ, అద్దంకి కానీ, మన ప్రకాశం జిల్లా చూసుకుంటే ఎటువంటి మౌలిక సదుపాయాలు లేని నియోజకవర్గాలు ఏమైనా ఉన్నాయంటే ఈ యొక్క గ్రామీణ ప్రాంత నియోజకవర్గాలు. మా పెద్ద ఆయన దామచర్ల ఆంజనేయులు గారు 91లో పర్చూరు బై ఎన్నికల్లో ఇక్కడ పోటీ చేసినప్పుడు ట్రాక్టర్ల మీద కనెక్టివిటీ లేనప్పుడు ట్రాక్టర్ల మీద వెళ్ళి నామినేషన్ వేసిన రోజులు. కొండేపి చూసుకుంటే చాలా ఊర్లు క్యాంపెయినింగ్ ఎడ్ల బండి పైన నడుచుకొని వెళ్ళి ఎటువంటి కనెక్టివిటీ లేనప్పుడు చేసిన రోజులు అవి. ఒక గొప్ప విజనరీ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక ప్రతి గ్రామంలో సిమెంట్ రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ, మౌలిక వసతులు కల్పించిన వ్యక్తి ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇప్పుడున్న మన ఈ యుగం 25, ఫ్యూచర్లో 2047 ఈ యొక్క విజన్ డాక్యుమెంటరీ యొక్క ఈ యొక్క సెమినార్కి మీరు అందరూ వచ్చారు. రాబోయేది ఒకే ఒకటి ఈ విజన్ డాక్యుమెంటరీ యొక్క ముఖ్య ఉద్దేశం change the time and face the speed. కాలం మారింది, మనం స్పీడ్తో పరిగెత్తాలి. అది ఎప్పుడైతే అందిపుచ్చుకుంటామో టెక్నాలజీని చాలా మిరాకల్స్ చేయొచ్చు. ఈరోజు అగ్రికల్చర్ కానీ వ్యవసాయ రంగం మార్టూరు నియోజకవర్గం, మన పర్చూరు నియోజకవర్గం మొత్తం వ్యవసాయానికి సంబంధించిన నియోజకవర్గం, గ్రామీణ ప్రాంతం. స్వాతంత్రం వచ్చి 80 సంవత్సరాలైనా ఇంకా మనం ప్రతి గ్రామానికి త్రాగునీటి ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నాం. చాలా గ్రామాలు డ్రైన్స్ కూడా కాలనీలో ఇంకా అలాగే ఉండిపోయినాయి. ఇవి భవిష్యత్తులో 100% ఈ 5 సంవత్సరాల్లో మనం ప్రతి ఇంటికి త్రాగునీరు, డ్రైన్స్ పూర్తి చేసుకోగలిగితే చాలా వరకు మన జీవిత జీవన ప్రమాణంలో కూడా చాలా మార్పులు వస్తాయని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. అలాగే ఈరోజు ఒక మంచి శాసనసభ్యుడు మీకు ఉన్నారు.